హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఇక్కడ మీరు చూసేది చాలా చాలా రేర్ వెరైటీ, మీకు ఎక్కడ దొరకనటువంటి ట్యూబ్ రోజ్ లిల్లీ are రజనీగంధ. ఇవి ఫోర్ ఇయర్స్ బ్యాక్ థాయిలాండ్ నుంచి తెప్పించి డెవలప్ చేసి ఇప్పుడు సేల్కి పెట్టాము. Total nine to ten plants ఉండండి. ఆల్రెడీ సిక్స్ ప్లాంట్స్ దాకా బుక్ అయిపోయాయి. ఒక ఫోర్ ప్లాంట్స్ ఉన్నాయి. ఏ సెల్లర్ దగ్గర దొరకదు కరెక్ట్ కలర్ అంటే, ఆన్లైన్లో కానీ నర్సరీస్లో కానీ దొరకదు. మేము ఎందుకంటే ఈ ప్లాంట్ నుంచి డెవలప్ చేసిన మొక్కలు డైరెక్ట్గా ఇస్తున్నాము. ఇందులో ఇంకా మనకు పింక్ కూడా మల్టీ పెటల్ ఉంటుంది, అది తక్కువ రేట్ పడుతుంది. ఈ పర్పుల్ మల్టీ పెటల్ అంటే కొంచెం ఎక్కువ రేట్ ఉంటుందండి. ఇంకా ఈ లిల్లీలో వచ్చేసి పింక్ అండ్ ఎల్లో సింగిల్ పెటల్వి కూడా ఉన్నాయి, వైట్ మల్టీ పెటల్ కూడా ఉంది. మొత్తం ఫైవ్ టు సిక్స్ వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు.
ఎంత రేటు?